కడప జిల్లాలో టికెట్లు ఆశించి రాకపోవడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న నేతలతో చర్చలు జరిపి సయోధ్య కుదర్చడంతో మంత్రి ఆది జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి కృషి ఫలిస్తోంది. కమలాపురం నియోజకవర్గంలోని మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి, tdp అభ్యర్థి పుత్తా నరసింహారెడ్డిల మధ్య సయోధ్య కుదిర్చి ఇద్దరూ కలిసి ప్రచారం చేసేలా నిర్ణయించారు. పుత్తా నరసింహారెడ్డిని గెలిపించే బాధ్యత వీర శివారెడ్డిపై పెట్టడంతో ఎన్నికల తర్వాత ఆయన సముచిత స్థానం కల్పిస్తామని సీఎం హామీ ఇచ్చారు. కడప జిల్లాలో ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన సీఎం చంద్రబాబు బద్వేలు సభలో మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నట్లు ప్రకటించారు. బద్వేలు tdp అభ్యర్థి డాక్టర్ రాజశేఖర్ను గెలిపించే బాధ్యత విజయమ్మదేనని సీఎం పేర్కొన్నారు. వారం రోజులుగా ప్రొద్దుటూరు టికెట్ దక్కలేదని మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ఆగ్రహంతో ఉన్నారు. రాత్రి మంత్రి ఆది, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డిలు వరదరాజులు రెడ్డిని కలిసి శాంతింపచేశారు. రాయచోటిలో జరిగిన ఎన్నికల సభకు ఆహ్వానించి మొదట సీఎం వాహనంలో వరదరాజుల రెడ్డిని తీసుకెళ్లి మాట్లాడించారు. సభావేదికపై సీఎం మాట్లాడుతూ ప్రొద్దుటూరు టికెట్ గెలిపించే బాధ్యత వరదరాజుల రెడ్డి చూడాలని, ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నానని ప్రకటించారు. రాయచోటి అభ్యర్థి రమేష్ కుమార్ రెడ్డి గెలుపునకు సుగవాసి ప్రసాద్ సహకరించి గెలిపించాలని, ఆ తర్వాత ప్రసాద్కు కూడా ఎమ్మెల్సీ పదవి ఇస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఇలా జిల్లాలో విజయమ్మ, వరదరాజులరెడ్డి, ప్రసాద్లకు ఎమ్మెల్సీ పదవులు ఇస్తామని స్వయంగా సీఎం బహిరంగంగా ప్రకటించారు. ఇక మరో నేత వీర శివారెడ్డికి కూడా సముచిత స్థానం ఇస్తామని సీఎం హామీ ఇవ్వడం, ఆయనకు కూడా ఎమ్మెల్సీ అవకాశం ఉంటుందని ఆ పార్టీ నేతలు పేర్కొంటున్నారు. ఎట్టకేలకు టికెట్లు రాక అసంతృప్తిగా ఉన్న నేతల మధ్య సయోధ్య కుదిర్చి ఈ ఎన్నికల్లో గెలుపు సాధించేలా tdp నేతలు చేసిన వ్యూహరచనకు సీఎం ఆమోదముద్ర వేశారు. సభావేదికపై సీఎం మాట్లాడుతూ ప్రొద్దుటూరు టికెట్ గెలిపించే బాధ్యత వరదరాజులు రెడ్డి చూడాలని ఆయన ఎమ్మెల్సీ పదవి ఇస్తామని ప్రకటించారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి.